నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబు మాచర్లలో పర్యటించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రజలను ఉద్దేశించి బహిరంగ సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. చెత్త తీసేస్తేనే సరిపోదు, మనసులోని చెత్తను కూడా పూర్తిగా తొలగించాలి. గత ప్రభుత్వం చెత్తపై పన్ను విధించింది. మేము అధికారంలోకి రాగానే పన్ను తొలగించాం. అక్టోబర్ 2 గాంధీ జయంతి కల్లా లెగసీ వేస్ట్ తొలగిస్తాం. స్వచ్ఛ వాహనాలు ప్రజల ఇంటికి వస్తాయి. పాత వస్తువులు ఇస్తే కావాల్సిన నిత్యావసర వస్తువులు ఇస్తాం. ప్లాస్టిక్ వాడకం ద్వారా భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. రాష్ట్రాన్ని ప్లాస్టిక్ ఫ్రీగా మారుస్తాం. చెత్త తొలగించడంతో పాటు చెత్త రాజకీయాలను క్లీన్ చేస్తాం. అదేవిధంగా 2047 నాటికి రాష్ట్రంలో 50% పచ్చదనం ఉండేలా ప్రణాళికలు అమలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు.
పడుతుంది సార్, వర్షాభావం కాబట్టి.
అన్ని కూడా ప్రకృతి ఇది చేస్తావా వ్యవసాయమే?
ఆ కంది న్యాచురల్, ప్యూర్ న్యాచురల్గా చేస్తున్నాం సార్.
ఎంత డిఫరెన్స్ ఎంత ఉంది ఇప్పుడు రేటు? ఒక మంచి కార్యక్రమానికి వచ్చాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమంలో వచ్చాను. నేను వచ్చింది మీరందరూ ఒకే గుర్తుపెట్టుకోవాలి, నేను వచ్చింది పరిశుభ్రంగా ఉండడానికి చెప్పడానికి వచ్చాను. అంటే చెత్త తీస్తేనే సరిపోదు, ఈడ మనసుల్లో మొత్తం చెత్త ఉండే వ్యక్తులను కూడా పూర్తిగా కడిగేసే తప్ప, ప్రక్షాళన చేసే తప్ప ఈ మాచర్ల బాగుపడదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను అందుకని ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చాను. ఇప్పటికి 12 సార్లు జిల్లాలకు వచ్చాను. గడిచిన ప్రభుత్వం 85 లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద వేశారు, చెత్త మీద పన్నేశారు. నేను వస్తానే చెత్త మీద పన్ను తీసేసి 85 లక్షల మెట్రిక్ టన్నులు పూర్తిగా క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకున్నాను. చెత్తను నేను క్లీన్ చేశానంటే చెత్త రాజకీయాలను కూడా క్లీన్ చేస్తానని మరొకసారి మీ అందరికీ చాలా అరాచకాలు జరిగాయి మున్సిపల్ ఎన్నికల్లో. ఆ రోజు మన నాయకులు వస్తే వాళ్ళ మీద దాడి చేశారు. అందుకే నేను చెప్తున్నా, రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను. ఈ రోజు చెప్తున్నా, పల్నాడులో ఖబర్దార్ జాగ్రత్తగా ఉండండి. రౌడీజం చేసి, నేరాలు ఘోరాలు చేసి, నేను 14లో ముఖ్యమంత్రి కాదు, 95లో ముఖ్యమంత్రిని. ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను. మంచి కార్యక్రమాలకు రండి, ప్రజల అభిమానాన్ని పొందండి, నేరాలొద్దు, ఘోరాలు చేయొద్దండి, ప్రజలపైన దాడులు చేయొద్దండి, అవసరమైతే ప్రజల ఆస్తులకు రక్షణగా నిలబడదాం.
రాష్ట్రమే పడి పచ్చిమూక దోచుకుని తింటుందంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ రెడ్డి మండిపడ్డారు. టీడీపీ కూటమి పాలనలో అవినీతి విచ్చలవిడిగా జరుగుతుందని దుయ్యబట్టారు. శనివారం ఆయన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశంలో మాట్లాడారు. చంద్రబాబు మద్యం పాలసీతో రాష్ట్ర ఖజానాకు భారీ నష్టమన్నారు. ఎంఆర్పీ కంటే అధికంగా మద్యాన్ని అమ్ముకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అన్ని వర్గాల ప్రజలు కూడా విపరీతమైనటువంటి కష్టాల్లో, విపరీతమైనటువంటి ఒత్తిడిలో, విపరీతమైనటువంటి ఇబ్బందుల్లో, ఎవరికి చెప్పాలనో వాళ్ళ సమస్యలు అర్థం కాకుండా ప్రభుత్వం మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత అక్కడటువంటి ప్రజల్లో ఈరోజు నెలకొల్పడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకున్నటువంటి మంచి నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతం, అంటే ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలా. ఒక మెడికల్ కాలేజ్ వస్తే, ప్రభుత్వ పరంగా ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఆ జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా బాగా పెరిగిపోతుంది. ప్రభుత్వ పరంగా ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. తక్కువ ఫీజులకే అక్కడటువంటి పిల్లలందరూ కూడా తక్కువ ఫీజులకే వైద్య విద్యను అభ్యసించేదానికి అవకాశం ఉంటుంది. మెడికల్ కాలేజ్ వస్తే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావాలా. ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే పేదలకు అందరికీ కూడా మెరుగైనటువంటి వైద్యము తక్కువ ధరకే, అంటే ఫ్రీగా దొరుకుతుందనేటువంటి మంచి ఉద్దేశంతో ఆయన నెలకొల్పినటువంటి మెడికల్ కాలేజీలన్నిటి కూడా తన స్వార్థం కోసం, తనకు ఆదాయం కోసం ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేటువంటి కార్యక్రమం ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మొదలుపెట్టింది. దీని మీద ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రం వెలుపల కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వ్యాపారాన్ని, ఈ వ్యాపార ధోరణిని, ఈ అవినీతి ప్రభుత్వాన్ని ఎక్కడ చూసినా కూడా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మరి ఇంతటి వ్యతిరేకత ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఉంటే రాష్ట్రంలో రైతులు భరిస్తున్నటువంటి ఇబ్బందులు, ఒకవైపు వాళ్ళు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు లేవు, ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి ప్రతి రైతుకు 20,000 పథకము 20,000 పక్కన పెట్టి 5,000 రూపాయలు ఇచ్చారు, అది కూడా గడిచిన సంవత్సరం ఇవ్వాల. ఈ రకంగా రైతులు ఎక్కడ చూసినా కూడా చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద చూపిస్తూ ఉంది.
ప్రభుత్వ భూములను చంద్రబాబు కోటీశ్వరులకు కట్టబెడుతున్నారని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పీపీపీ విధానం అంటూ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం దుర్మార్గం. ప్రభుత్వ భూములను ప్రైవేట్ పరం చేసే అధికారం చంద్రబాబుకు ఎక్కడిదని ఆయన సూటిగా ప్రశ్నించారు. విజయవాడలో వడ్డే శోభనాద్రీశ్వరరావు మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీలను వైఎస్ జగన్ కట్టించడం హర్షించదగిన అంశమని ప్రశంసలు కురిపించారు. వైద్య విద్యా రంగాలను ప్రజలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేస్తే ప్రైవేట్ వాళ్లకే లబ్ధి జరుగుతుంది. 1972 నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. చంద్రబాబు కోటేశ్వరులకు ప్రభుత్వ భూములు కట్టబెడుతున్నారు. కోట్ల విలువ చేసే భూములను 95 పైసలకు చంద్రబాబు ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నాడని ఆయన వ్యాఖ్యానించారు.
పేపర్లో చదివా నేను, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమయ్యా బాబు మేము ప్రైవేటైజ్ చేస్తామంటే మీరు విమర్శిస్తున్నారు కదా, అభ్యంతరం చెప్తున్నారు కదా, మీరు పెట్టిన జగన్ గవర్నమెంట్ పెట్టిన పాలసీలో కూడా మేనేజ్మెంట్ కోటాలో ఎక్కువ మొత్తాలకు అమ్ముకోవచ్చని ఉంది కదా, అది ప్రైవేటైజేషన్ కాదా అని అడుగుతున్నారు. అవునా? అదే 50% పేదవాళ్ళకి ఇవ్వాల్సిందే ఉచితంగా. మిగిలిన సీట్లు ఎన్ఆర్ఐ కోటా అవనివ్వండి, మేనేజ్మెంట్ కోటా అవనివ్వండి, ఎక్కువ మొత్తానికి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ రెండు, ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ, ఇది private medical college. Government medical కాలేజీలో హెచ్చు మొత్తంలో కొంతమంది సీట్లు అమ్మినప్పుడు ఆ వచ్చే డబ్బు బిల్డింగ్లకి, కన్స్ట్రక్షన్కి, మెయింటెనెన్స్కి, ఆ డాక్టర్లకి, స్టాఫ్కి జీతాలు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది కదా. ఇక్కడ వచ్చేటప్పటికి అట్లా చేస్తూ మళ్ళీ వాళ్ళకి లాభం కూడా ఉండాలి కదా, వాళ్ళకి లాభం కూడా ఉండాలి కదా.
ఇందులోనైనా అందులోనైనా 50% పేదవాళ్ళకి ఇవ్వాల్సిందే నాకు అర్థమైనంత వరకు. గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్ పెట్టిందంటే మేనేజ్మెంట్ కోటా పెట్టారు, అది చెప్పాను, నాకు అర్థమైంది బాబు. ఆ మేనేజ్మెంట్ కోటాలో కూడా రెండు కేటగిరీలు చేసి కొంత తక్కువ మొత్తానికి, కొంత ఎక్కువ మొత్తానికి ఫీజు ఉండేటట్టుగా పెడితే ఆ కాలేజీకి కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏర్పడతాయి, ఆ డాక్టర్లకి స్టాఫ్కి ఇచ్చే జీతాలకు ఉపయోగపడతాయి, అది సెల్ఫ్ సస్టైనింగ్గా నిలబడుతుంది. ఇదే దాంట్లో వచ్చేటప్పటికి గవర్నమెంట్ నిర్ణయించిన ప్రకారమే ఫీజు కానీ, అట్లాగే టెస్టులకి ల్యాబొరేటరీ టెస్టులకి రేట్లు కానీ ఉంటాయి కదా. ఇప్పుడు ప్రైవేట్ ఉన్నాయనుకో, వాటిలో ఎక్కువ పెడుతున్నారు. ఇప్పుడు నీకు ఎంపీలకు ఉండేటటువంటి సిజిహెచ్ఎస్ అట్లాగే ఎమ్మెల్యేలకు ఉండేటటువంటి సౌకర్యం ఉంటుంది. వీళ్ళకి ఇప్పుడు ఈ కార్పొరేట్ హాస్పిటల్లో వాళ్ళకి ఉండే రేట్లు, వాళ్ళు ఒప్పుకునే రేట్లు వేరు, వీళ్ళు వేసే రేట్లు వేరు.
మిషన్ గ్రీన్ గుంటూరులో భాగంగా ఈ రోజు మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. కలెక్టర్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar, mayor Kovelamudi Ravindra, MLA Galla Madhavi, collector Tamim Ansariya, commissioner Puli Srinivasulu పాల్గొని మొక్కలు నాటారు. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ గుంటూరు ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కేంద్ర మంత్రి, ఎమ్మెల్యే, మేయర్ మీడియాతో మాట్లాడారు. ప్లాస్టిక్ ని ఇష్టానుసారం వాడి డ్రైన్ లో పడేస్తున్నారని చెప్పారు. దీని కారణంగా వర్షాలు కురిసినప్పుడు వ్యర్థాలతో డ్రైన్లు వర్షపు నీటితో స్తంభించిపోతున్నాయని అన్నారు. నగరం శుభ్రంగా అందంగా ఉండేలాగా మొక్కలు పెంచుకోవాలని సూచించారు. పారిశుద్ధ్యం క్షీణించడం వల్ల డైరియా లాంటి వ్యాధులు ప్రబలి ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడకాన్ని నిషేధించాలని కోరారు. పర్యావరణ పరిరక్షణ మొక్కలు నాటే కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమం దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా అని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Okay sir.
కంటిన్యూస్గా అవేర్నెస్ చేసే విధంగా ఈ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం. మీరు ఒకసారి గుంటూరులో చూస్తే ఎప్పటి నుంచో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, కొంతమంది ప్లాస్టిక్ ఇష్టం వచ్చినట్టు తాగేసి అట్లా కాలువల్లో పడేస్తా ఉన్నారు. అవన్నీ పోయి ఎక్కడికి పడితే అక్కడ బ్లాక్ అయిపోతా ఉన్నాయి, డ్రైన్స్ ఆక్యుపై చేస్తూ ఉన్నారు. దీంతో వర్షాలు పడ్డప్పుడు ఎక్కడికక్కడ వాటర్ నిలవ ఉండి అంత ఇబ్బంది అయిపోతుంది. అదొకటి. రెండోది మొక్కలు కూడా నీట్గా అందంగా ఉండే విధంగా మొక్కలు పెంచుకోవాలి మనం. రోడ్లన్నీ కూడా డర్టీగా ఉండి డ్రైనేజీ వాటర్ నిలిచిపోతే మీకు తెలియదు కాదు, దోమలు, తర్వాత అంటువ్యాధులు, డయేరియా. ఇప్పుడు కొంత జీజీహెచ్లో చూస్తే కొంతమంది అడ్మిట్ అయి ఉన్నారు. ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కేవలం ముఖ్యమంత్రి గారు లేకపోతే మేము ఎమ్మెల్యేలు, కార్పొరేట్ మేయర్లు, కమిషనర్లు 10 మందితోటి అయ్యేటువంటి పరిస్థితి కాదు ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి బాధ్యతగా తీసుకొని వాళ్ళ స్థాయిలో వాళ్ళు దాన్ని కొంచెం జాగ్రత్తగా చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా, ఒకవేళ వాడినా వాటిని ఒక డస్ట్బిన్లో పద్ధతి ప్రకారం వేయటం చేస్తే బాగుంటుంది. మా వంతు మేము 1 ఇయర్ బ్యాక్కి ఈ రోజుకి అందరూ కమిషనర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యే అందరం కలిసి కార్పొరేటర్లను ఇన్వాల్వ్ చేశాం ఫస్ట్ టైం.
సేవాహే అనే ఒక కార్యక్రమాన్ని సెప్టెంబర్ 17 నుంచి రేపు గాంధీ జయంతి అక్టోబర్ 2 దాకా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వస్తున్నాం. ఇది కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ప్రతి నెల కూడా మూడవ శనివారం రోజు ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో సహా ఒక నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు అంటే ప్రజల్లో ఒక అవగాహన క్రియేట్ చేయడం కోసం, మరి కేంద్ర మంత్రి వర్యులతో సహా ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి ఎలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నారు అంటే దీనికి ఏకైక కారణం ప్రజల్లో ఒక అవగాహన రావాలి, స్వచ్ఛత పట్ల రావాలి, అదేవిధంగా ఈ మొక్కలు నాటడం పట్ల రావాలి, మన పర్యావరణ రక్షణ కోసం ఏ ఏ చర్యలు తీసుకోవాలో వాటి పట్ల ఒక అవగాహన రావడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విస్తృతంగా ఆంధ్ర రాష్ట్రం వ్యాప్తంగా, భారతదేశం వ్యాప్తంగా కూడా చేపట్టడం జరుగుతుంది. అయితే ఒకటి మనం సాధించుకోవాలి అని అంటే అన్ని కలిసికట్టుగా వస్తే తప్ప ఏ ఒక్కళ్ళతోనూ సాధ్యం కాను అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే
గుంటూరులో ప్రపంచ తెలుగు మహాసభల సన్నాహక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా శనివారం భారతీయ విద్యాభవన్లో లఘు చిత్రాల ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ప్రముఖ గేయ రచయిత గజల్ శ్రీనివాస్ పర్యవేక్షణలో మొత్తం 44 లఘు చిత్రాలను ప్రదర్శించారు. అనంతరం కళాకారులను సత్కరించి అభినందించారు. 2026 జనవరిలో ప్రపంచ తెలుగు మహాసభలు ఘనంగా నిర్వహిస్తామని గజల్ శ్రీనివాస్ తెలిపారు. తెలుగు భాష వికాసం కోసం నిరంతరం కృషి చేస్తామని ఆయన వెల్లడించారు.
శ్రీ కోట నాగేంద్రబాబు గారు చిన్న లోపం గురించి ఆవేదన వ్యక్తం చేశారు. మీరు తెలుగు మహాసభలో మేము సార్ మాకు ఆడిటోరియంస్ ఉండవు, మేము భారతీయ విద్యాభవన్ వారిని బెక్ చేసి అయ్యా మీ ఆడిటోరియం వాడుకోవచ్చా అని అడుగుతాం.
నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను. నాకు ఎందుకంటే మాటలు ఎక్కువ రావట్లేదు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక తెలుగు కుంభమేళాలాగా మూడవ ప్రపంచ తెలుగు మహాసభల్ని రేపు జనవరి 3, 4, 5 తారీఖుల్లో గుంటూరులో సత్యసాయి స్పిరిచువల్ సిటీలో నేషనల్ హైవే ప్రాంగణంలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించదలిచాం. 6 గవర్నర్లు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ముఖ్యమంత్రులు, హైకోర్టు న్యాయమూర్తులు, చలనచిత్ర ప్రముఖులు ఎంతో మంది ఈ కార్యక్రమానికి, ముఖ్యంగా సాహితీ, సాంస్కృతిక కళారంగానికి సంబంధించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. లక్షలాది మంది ప్రజలు ఈ కార్యక్రమానికి సిద్ధమై వస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం తెలుగు వెలుగును నింపేలాగా, తెలుగు భాష, తెలుగు జాతి నాది, ఆంధ్రమేవ జయతే నాది ఆంధ్రప్రదేశ్, అమరావతి నా రాజధాని అన్న స్ఫూర్తి కలిగించేలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి మీరు అందరూ కూడా ఇది వ్యక్తిగతమైనటువంటి ఆహ్వానంగా భావించి రావాల్సిందిగా కోరుతున్నాం. అందులో సన్నాహాల్లో భాగంగా ఈరోజు లఘు చలనచిత్ర ఉత్సవాన్ని ఇక్కడ చేస్తున్నాము. 44 సినిమాలు తెలుగు భాష పైన అద్భుతంగా నిర్మాణం చేశారు, వాటిని ఇక్కడ ప్రదర్శిస్తున్నాము. ఈ కార్యక్రమం దీన్ని భారతీయ విద్యాభవన్ క్యాంపస్లో పి రామచంద్రరాజు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ సినిమాలన్నీ కూడా, ఈ లఘు చలనచిత్రాలన్నీ కూడా రాబోయే రోజుల్లో యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీరందరూ కూడా చూస్తున్న తర్వాత వారందరికీ కూడా బహుమతి ప్రదానం ఉంటుంది. మొదటి ప్రైజ్ 1,00,000 రూపాయలు, రెండో ప్రైజ్ 75, మూడో ప్రైజ్ 50,000 అలా ఉంటుంది. కానీ తెలుగు మహాసభల సమయంలో ఈ బహుమతి ప్రదానోత్సవాన్ని రేపు 3వ తారీఖు సాయంత్రం పూర్ణకుంభ పురస్కారాల సమయంలో అందజేస్తాం.
గుంటూరు చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు ద్వాదశంతి 22వ తేదీ నవరాత్రుల మహోత్సవం సందర్భంగా దేవస్థాన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గల్లా మాధవి మీడియాతో మాట్లాడుతూ 22/9/2025 సోమవారం నుంచి 2/10/2025 దేవి నవరాత్రుల మహోత్సవాలు 11 రోజులు జరుపుకునే పెద్ద పండుగని ప్రతిరోజు అమ్మవారు ఒక్కొక్క అలంకరణ రూపంతో అవతరిస్తారని అన్నారు. చుట్టుగుంట సెంటర్ నందు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం చాలా బాగా జరుపుకునే పండుగని అన్నారు. కనుక గుంటూరు నగర ప్రజలు అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు సేకరించి వెళ్లవలసిందిగా కోరారు. అక్టోబర్ చివరి రోజు దసరా రోజున భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఉత్సవ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానం ఉత్సవ కమిటీ సభ్యులు మరియు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు చుట్టుకుంట పోలేరమ్మ దేవస్థానంలో ఉన్నాము. మరి రేపు 22వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు, అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా శరన్నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు 9 రోజులు జరుపుకునే నవరాత్రులు ఈసారి 11 రోజులు రావడం విశేషం. ఎప్పుడో 40 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పరిణామం జరుగుతుంది అని పెద్దలందరూ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి అశేషంగా భక్తజనం అందరినీ ఆశీర్వదిస్తున్న చుట్టుకుంట అమ్మవారి ఈ శరన్నవరాత్రుల్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. దానికి కానుగా ఇక్కడ ఏ రోజు ఏ ఏ పూజలు జరపబడతాయి అన్నది సవివరంగా ఈ రోజు పాంప్లెట్ ని దేవస్థానం కమిటీ వాళ్ళందరూ కూడా రిలీజ్ చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎంతో మహిమాన్వితమైన అమ్మవారి గుడిగా ఇది ప్రాసిద్ధ్యం చెందింది. ఎందరో వేల మంది భక్తులకి అన్నదాన కార్యక్రమాలతో, రకరకాలైన భక్తి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఈ యొక్క గుడి నిర్వహణ చాలా అద్భుతంగా చేస్తున్న నిర్వాహకులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ, భక్తులందరూ కూడా ఈ 11 రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహానికి పాత్రవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
నవరాత్రి మహోత్సవం నాడు మీరందరూ ఇక్కడికి రావటం, మరి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క పాంప్లెట్ రిలీజ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. 10 రోజుల పాటు 22వ దేవి నవరాత్రుల్ని చుట్టుకుంట పోలేరమ్మ తల్లి యొక్క గుడిలో చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాం. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మరీ ముఖ్యంగా కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క నవరాత్రుల యొక్క ప్రతిరోజు ఆమె యొక్క రూపాన్ని ప్రతిరోజు ఒక్కొక్క రూపాన్ని మనమందరం కూడా దర్శించుకోవచ్చు. 10 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ మరి యొక్క నవరాత్రుల రోజు చేయాలి.
ఒక ప్రత్యేకత. ఎందుకంటే మంచి వాతావరణంలో ఈ గుడి వాతావరణం చుట్టూ ఎదురు ఉంటుంది చెరువు నీళ్ళు, ఇంతకుముందు తెప్పోత్సవాలు కూడా జరిగేది. ఈ ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా చుట్టుకుంట పోలేరమ్మ గుడిలో చాలా ఉత్సవాలు, పొంగల్ కార్యక్రమం కావచ్చండి, దీపావళి కావండి, వినాయక చవితి కావండి, అనేక కార్యక్రమాలు ఈ గుడి ప్రాంగణంలో ఘనంగా జరుగుతుంటాయి. దాంట్లో భాగంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ అమ్మవారు రోజుకొక అవతారంతో 11 రోజులు రోజు అవతారంతో మనకి ప్రత్యక్షం అవుతారు. ఈ యొక్క నమ్ముకున్నటువంటి ప్రాంతం జనం సుదూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని మొక్కగానే తను అనుకుని జరుగుతున్నాయి అనేటువంటి నమ్మకంతో చాలా మంది వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి వస్తా ఉంటారు. దాంట్లో భాగంగా ప్రత్యేకంగా కనబడితే మనకి పొంగల్ కార్యక్రమం అనేక మంది పొంగల్ తీసుకొని ఇక్కడ అనుకున్నది జరుగుతుంది అనేటువంటిది నమ్మకం కలిగినటువంటి తల్లి. ఈ యొక్క తల్లి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క దేవి నవరాత్రి ఉత్సవాలు.
గుంటూరు కొరిటెపాడు కొమ్మినేని గార్డెన్స్ లో AP రేరా సభ్యుడిగా నియమితులైన దామచర్ల శ్రీనివాసరావు ఆత్మీయ అభినందన సభ జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్, పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే రామాంజనేయులు, చిలకలూరిపేట నియోజకవర్గ ఎమ్మెల్యే పత్తిపాడు పుల్లారావు, ఎమ్మెల్సీ ఆలపాటి రాజా, తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, డేగల ప్రభాకర్రావు పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రేరా సభ్యునిగా ఎన్నికైన దామచర్ల శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ 32 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఎంతో కష్టపడి ఉన్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీలో కూటమి అధిష్టానం ఎప్పటికైనా మంచి పదవిని ఇస్తారని అన్నారు. రేరా పదవి ఇప్పించిన కేంద్ర మంత్రి చంద్రశేఖర్ రావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం పెట్టిన ఈ బాధ్యతను సక్రమంగా నెరవేర్చి మంచి పేరు తీసుకొచ్చి పెడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ వెంకటదేవ దైవతం శ్రీ శ్రీనివాస శ్రీనివాస పరమాగతిర్నః భక్తాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదాయ మంగళం. అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయివ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయు.
చేస్తున్నాం. ఇక ప్రస్తుతం అందించబోతూ ఉన్నాము ఒక చక్కటి అనాదిగా సాంస్కృతిక పరంపరకు, విలువలకు, ఆత్మీయతానుబంధాలకు, సత్యనిష్ట సేవా సంకల్పాలకు నిలయమైన చిలకలూరిపేట చెంతనున్న శిష్యులు దామచర్ల శ్రీరాములు, శ్రీమతి నారాయణమ్మ గారుల నోము పండగ శ్రీ దామచర్య నాగార్జున విశ్వవిద్యాలయం నుంచి సాధించి అంశాల MP Lok Sabha Guntur constituency Andhra Pradesh founder CEO of the world edtech company.
చాలా ప్రెస్టీజియస్ పోస్ట్ అని అందరూ చెప్తా ఉన్నారు. ఇది చాలా ప్రభావం చేయగలిగినటువంటి పోస్టు. ఇలాంటి వాటికి అన్ని రకాలుగా ఆలోచించి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా అటువంటి మంచి పదవులు అందుకున్న వారికి కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. మరి ఈరోజు శ్రీనివాస్ గారి గురించి మాట్లాడితే నాకు అంతకుముందు పరిచయం లేదు, నేను ఇక్కడ ఎలక్షన్స్ వచ్చిన తర్వాతే పరిచయం. ఎక్కువ మంది ఇట్లా నియోజకవర్గాల్లో ఎవరైతే ఒక్కొక్క నియోజకవర్గాన్ని కోఆర్డినేట్ చేసుకోవాలి, ఎంపీ ఆఫీస్ నుంచి నియోజకవర్గాల్లో గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను ఎవరు తీర్చగలరు అని చెప్పి ఒక్కొక్క నియోజకవర్గానికి ఆలోచిస్తే ఇప్పుడు 10 మందిని అడిగితే 10 మంది ఒక్కళ్ళు కూడా నెగిటివ్ గా చెప్పనటువంటి వ్యక్తి టిఎస్ఆర్ గారు.
నిజమైన వివాద రహితుడు. రాజా గారు చెప్పినట్టు ఎప్పుడైనా సరే అడుగుతారు పదవులు, ఇట్లా కొంచెం నేను రోజుల నుంచి ఉన్నా నాకు ఏదైనా చేయమని అంటారు.
మొన్న నేను AP RERA board మెంబర్గా ప్రమాణ స్వీకారం చేశాను. నాకు బోర్డు మెంబర్గా బాధ్యతలు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు టీడీపీ ప్రధాన కార్యదర్శి ఇప్పుడు మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా గుంటూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, కానీ గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాడికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, కానీ గుంటూరు పశ్చిమ శాసనసభ్యురాలు గల్లా మాధవ్ గారికి, గుంటూరు ఈస్ట్ నజీర్ అహ్మద్ గారికి, పత్తిపాడు శాసనసభ్యులు గౌరవనీయులు బుల్ల రామాంజనేయులు గారికి, అలానే ధూళిపాళ నరేంద్ర గారికి, ఆలపాటి రాజా గారికి, ముఖ్యంగా పత్తిపాటి పుల్లారావు గారికి, యరపతినేని గారికి, భాష్యం ప్రవీణ్ గారికి, అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. నాకు ఈ పదవి కష్టపడి నిరంతరం సమకూర్చి పార్టీకి పనిచేయడం వల్లే నన్ను అన్ని క్వాలిఫికేషన్స్ తీసుకొని బోర్డు మెంబర్గా ఎన్నిక చేసినందుకు తప్పకుండా మా కమిటీ సారథ్యంలో చైర్మన్గా శివారెడ్డి గారు, మెంబర్స్గా కులదీప్ గారు, వెంకటరత్నం గారు, వెంకటేశ్వర్లు గారు, గతంలో ఉన్న మెంబర్స్ కూడా కలిపి తప్పకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో.